వానదేవుడు కరుణించడు ప్రకృతి కరుణించడు అదేమంటే వైజాగ్ ఉదురు తుఫాన్ వచ్చి ఈయనంటే హెలికాప్టర్ వేసిన వెళ్ళి ఆ తుఫాన్ ప్రయత్నం చేశాడు బాబు గారు మా ఈ రాధాకృష్ణ మా బిఆర్ నాయుడు మా వీళ్ళు చెప్తారు చంద్రబాబుని చూసి తుఫాను కూడా దాదాపు వైజాగ్ కంటే ఇరవై కిలోమీటర్ల దగ్గరికి వచ్చి ఈయన చూసి ఒరిస్సాలోకి వెళ్ళిపోయింది అని చెప్పి వీళ్ళు చెబుతుంటారు వాటి ఇటువంటి పనికి మాలిన మాటలు చెప్పేటువంటి చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని మోడీ గారిని బీజేపీ పార్టీని వీళ్ళందరినీ కూడా ఈ పక్కన చంద్రగాల్లో బుడమీరులో పడేద్దాం సముద్రంలో కలిసిపోతారు చంద్రబాబు నాయుడు గారికి సిగ్గుశారం లేదు నలభై ఏళ్ళు ఇండస్ట్రీ జగన్మోహన్ రెడ్డి గారు వయసు యాభై సంవత్సరాలు ఆయన ఒక్కడే నేను మంచి చేశానని చెప్పి భావిస్తే నాకు ఓటు వేయండి మీ కుటుంబాలకి మీ ప్రాంతానికి మంచి చేశానని భావిస్తే నాకు ఓటు వేయండి లేకపోతే నాకు ఓటు వేయద్దు అని చెప్పి ధైర్యంగా చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు ఏం చెప్తాడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశావు నేను మంచి చేశాను నా కోటేమని అడగడం రాష్ట్రం విధ్వంసం అయిపోయింది నా అంటాడు మనం రెండు వేల పద్నాలుగులో కూడా చూసాం రాష్ట్రం విడిపోతే ఈ విడిపోయినటువంటి రాష్ట్రాన్ని బాబు గారు అయితేనే కాపాడతాడు ఈయన అనుభవంతో ఈయన అని చెప్పారు మరి అనుభవంతో ఏం కాపాడాడు ఈయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పవన్ కళ్యాణ్ గారు కూడా అప్పుడు పార్టీ పెట్టి అడావుడు అడావుడిగా పదిహేను రోజుల ముందు పోటీ చేయడానికి నాకు అభ్యర్థులు లేదు నాకు టైం లేదు కాబట్టి బాబు గారికి సపోర్ట్ అన్నాడు రాష్ట్రంలో కేంద్రంలో మోడీ గారు ఉంటే మనకి బ్రహ్మాండంగా నిధులు వస్తాయని చెప్పాడు నాలుగు సంవత్సరాలు కాలక్షేపం చేసి నువ్వు బ్లాక్ షర్ట్ చేసి అదో నిరసన దీక్షలు అని చెప్పి మోడీ భార్య వదిలేసింది మోడీ గారికి పిల్లలు లేరు మోడీ గారు ఈ రాష్ట్రాన్ని భ్రష్టి పట్టించాడు సర్వనాశనం చేశాడు నాకు భార్య ఉంది నాకు కూడుకున్నాడు నాకు మనవడు ఉన్నాడు అని చెప్పి మనందరికి కూడా బిల్డప్ ఇస్తా రాష్ట్రం అంతా దేశం అంతా తిరిగాడు ఈరోజు చంద్రబాబు నాయుడుకి నలభై సంవత్సరాల ఇండస్ట్రీ ఆయనకి బయటికి రావాలంటే పక్కన దత్తపుత్రుడు ఉండాలి ఈ పక్కన ఉత్తపుత్రుడు ఉండాలి వెనకాల షర్మిల గారు కాంగ్రెస్ చెల్లెం ఉండాలి ముందు బీజేపీ పురంధ్రేశ్వర బీజేపీ వదిన ఉండాలి ఇప్పుడు వీళ్ళందరూ చాలా పై నెత్తి మీద మోడీ గారు ఉండాలి కింద ఏమో అమిత్ షా గారు ఉండాలి ఎంతమంది ఉంటే కానీ ఈయన జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేసినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేద ప్రజల గుండెల్లో గుడి కట్టుకుని ప్రజల యొక్క దీవెనలతో ఆ పైన ఉన్నటువంటి దేవుడు ఆశిస్టులతో నేను ముఖ్యమంత్రి అని తను అని మొత్తం గడు ఆరుగురు ఏడుగురు ఉన్నారు వీళ్ళ తోడు మా ఏబిఎన్ రాధాకృష్ణ ఆ బిఆర్ నాయుడు టీవీ ఫైవ్ ఆ మహా టీవీ పౌడర్ డబ్బా గడవుడు అదేవిధంగా ఈటీవీ జీరో ఈ పది పదకొండు మంది ఉన్నారు వీళ్ళంతా కూడా మా వాళ్ళే మా వాళ్ళు అంటే మాకు అమ్మళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి తహతహాలు ఆడిపోయి ఓ కింద పడి గొడ్డలు దించుకుని ఓ దొలుతున్నారు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు కోట్ల మంది ప్రజలు ఉన్నారు వెయ్యి మంది చంద్రబాబులు లక్ష మంది చంద్రబాబులు లక్ష మంది పవన్ కళ్యాణ్లు లేకపోతే పదివేల పది లక్షల మంది మోడీ గారు కలిసినా కూడా దేవుడు ఎవరో శక్తివంతులు గారు నీతిగా నిజాయితీగా పరిపాలన చేసినటువంటి వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పైన ఉన్నటువంటి దేవుడు ఆశీస్సులు ఉంటాయి ఇక్కడ ఐదు కోట్ల మంది జన్మ ఉంటారు సూర్యుడు తూర్పును ఉదయించకుండా పడమరు ఉదయిస్తాడు అని నాకు తెలియదు కానీ రేపు మేలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకుండా ఆపగలిగినటువంటి దమ్ము సత్తా ఉన్నటువంటి మగాడు ఈ రాష్ట్రంలో ఎవడ ఇంత ఇంకా పుట్టలేదు పుట్టబోడని అట్లా తెలియజేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని హండ్రెడ్ పర్సెంట్ ఓడించాలని చెప్పి జగన్ చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నాడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ అయితే నిన్ను పాతాళంలోకి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని చెప్పి ప్రతిజ్ఞలు చేసేటువంటి పరిస్థితి ఉంది ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని పాతాళంలోకి తొక్కాలి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా తప్పించాలి అని అడిగితే దానికి సమాధానం చెప్పడం చంద్రబాబు చెప్పడు పవన్ కళ్యాణ్ గారు చెప్పరు ఈరోజు అదనంగా బీజేపీ మూడో పార్టీ బీజేపీ వచ్చి కలిసింది తెలుగువాడి ఆత్మగౌరవం కోసం ఎన్టీఆర్ఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆ రోజు ఎన్టీ తెలుగుదేశం పార్టీ పెడితే చంద్రబాబు నాయుడు ఆ బీజేపీ వన్ పర్సెంట్ ఉన్నటువంటి బీజేపీతో అలయన్స్ కలవటానికి ఢిల్లీ చుట్టూ ఎన్నిసార్లు ప్రదక్షిణ చేశారో మనం చూసాం మూడు రోజులు సిగ్గు శరం లేకుండా డెబ్బై ఆరు ఏళ్ళ వయసు వచ్చింది ఆయనకన్నా చిన్నవాళ్ళు అక్కడ ఉంది డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో మూడు రోజులు వెళ్ళి అక్కడ పడిగాపులు కాసి అమిత్ షా గారిని కలిసి వాళ్ళు చెప్పినటువంటి అన్నిటికీ కూడా ఒప్పుకొని బీజేపీతో కలిశాడు ఆయనే నరేంద్ర మోడీ గారిని నల్ల చొక్క వేసుకుని ఆయనకి భార్య లేదు పిల్లలు లేరు ఆయన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని చెప్పి మరి నిరసన దీక్షలు అని చెప్పి మొన్న ఎల్లికల ముందు ఆయనే తిరిగాడు పవన్ కళ్యాణ్ గారేమో మోడీ గారు పాచిపాన్ లడ్డూలు ఇచ్చాడని చెప్పి తిట్టి బయటకు వచ్చారు ఇప్పుడు మరి ఆ పాచిపాయన్ లడ్డూల కోసం ఈ నల్ల ఏమైందో తెలియదు గోద్రాలర్లో ముస్లింస్ ను కోతకు కోసాడు అది మత్తత్వ పార్టీ అని చంద్రబాబు నాయుడు మాట్లాడాడు నిన్న కాక మొన్న మణిపూర్లో క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి దీనికి కేంద్ర ప్రభుత్వం అదే బాధ్యత అది మత్తత్వ పార్టీ అని మోడీ గారిని చంద్రబాబు నాయుడు మాట్లాడాడు వాళ్ళ ఆ మత్తత్వ పార్టీతో ఎందుకు కలిసావంటే చంద్రబాబు నాయుడు గెలవడు జగన్మోహన్ రెడ్డి గారి యాభై కేసులు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక కేసులో వెళ్ళి యాభై రెండు రోజులు ఉన్నాడు ఇంకా కేసులు అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది ఈయన అరెస్ట్ చేయకుండా ఉండాలంటే ఎన్డీఏలో భాగస్వామి ఉండాలి నరేంద్ర మోడీ గారు కాపాడతాడు కాబట్టి ఆ పార్టీకి ఓటు లేకపోయినా ఈయనకి సిగ్గు లేకుండా వెళ్ళి మూడు రోజులు అక్కడ వాళ్ళ గేట్ల దగ్గర పడిగాపులు కాడి వాళ్ళకి ఎన్నికి సీట్లు ఇస్తానని చెప్పి మరి మాట్లాడుకుని వచ్చి ఇక్కడ ఎలయన్స్ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలన్న దృక్పథంతో పనిచేస్తున్నారు మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాల్సిందే గతంలో పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పనిచేశాడు ఏ చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల్లో డ్వాక్రా రుణాలు రద్దు చేస్తాడు చేశాడా చైలా నిరుద్యోగపతి మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నాడు ఇచ్చాడా ఇవళ రైతులకు ఉన్నటువంటి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు రుణాలు రద్దు చేస్తాడు చేశాడా చైలా ఐదు గ్యాస్ బండ్లు ఉచితంగా ఇస్తా ఉన్నాడు ఇచ్చాడా ఇవళ జగన్ చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి వ్యక్తి కరోనా వచ్చి ఆర్థిక పరిస్థితులు బాగోపోయినా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పెన్షన్లు పెంచే కార్యక్రమం కావచ్చు లేకపోతే వైఎస్ఆర్ ఆసరా వైఎస్ఆర్ చేయూత అమ్మఒడి ఫీజు రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ నాడు స్కూల్ స్కూళ్లు రూపురేప మార్చేటువంటి కార్యక్రమం అదేవిధంగా ఏ సంక్షేమ కార్యక్రమాన్ని ఆపకుండా రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు బట్టణలోకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద గృహ కుటుంబాలకే డబ్బులు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా మీ కోసం మీ కుటుంబాల కోసం మీ పిల్లల కోసం మీరు బాగుండాలని చెప్పి ఆలోచించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా తోడుగా నీడగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి అయితే ఈ సంక్షేమ కార్యక్రమాలే కాదు అభివృద్ధి కార్యక్రమాలతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు అదేవిధంగా రాజకీయం అంటే ఏంటో తెల్లదో ప్రజాసేవ అంటే ఏంటో తెలవ కుప్పిగంతలేసేటువంటి పవన్ కళ్యాణ్ని ఈ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి గాలికి వదిలేసింది బీజేపీ అదేవిధంగా ఈ రాష్ట్రంలో పోలవరం నిర్మాణం చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి అది చంద్రబాబు కప్పచెప్పి దానికి సకాలంలో డబ్బు లేకుండా దాన్ని నత్తనడక నడిపిస్తుంది బీజేపీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి మైండ్ అంటే ఇవ్వకుండా దాన్ని అమ్మకానికి పెట్టినటువంటి పార్టీ బీజేపీ ఈ బీజేపీని ఈ తెలుగుదేశం పార్టీని జనసేనని మూడిటిని కూడా మన పక్కనే ఒక వంద అడుగులు వెళ్తే పొడవీరు ఉంటుంది మీకు బాగా దగ్గరగా ఉంటుంది ఆ మూడు పార్టీలని కలిపి ఆ పొడమీరులో పారేయాలని చెప్పి డెబ్బై ఆరు సంవత్సరాల చంద్రబాబు నాయుడు మన జైల్లో ఉన్నప్పుడు ఆయనే చెప్పాడు నాకు బయలు కావాలని అడిగాడు ఇంద్రబాబు నీకు బయలు దొంగమని అడిగితే నాకు ఒక కిడ్నీ వాసిపోయింది ఒక కిడ్నీనే పనిచేయట్లేదని ఆయన రికార్డు ఇచ్చాడు ఒక కన్ను పనిచేయట్లేదు కనపట్లేదు ఆపరేషన్ చేయించుకోవాలని చెప్పాడు మెదడ పనిచేయట్లేదని చెప్పాడు ఈ స్కిన్ అంతా కూడా బొబ్బలు వచ్చేసి స్కిన్ కూడా ఏదో వచ్చేసిందని చెప్పాడు వాళ్ళ అబ్బాయి లోకేష్ అయితే ఆరు కిలోమీటర్లు బరువు తగ్గాడు అంట ఆరు కేజీలు అంటే వీడి మందమ్మ అయితే ఆరు కిలోమీటర్లు బరువు తగ్గాడు అని వాళ్ళ నాన్న కాబట్టి ఆయన భువనేశ్వర్ గారు వచ్చి మా ఆయనకి నీళ్ళు వెళ్ళేవట్లా జైల్లో నీళ్ళు ఇస్తారా దోమలు కొడతాను దోమలు కొట్టుగా ఎవరు కొడతారు ఆయన దోమలు పగబట్టి ఉంటాయి దోమల మీద దండయాత్రలో కత్తి పట్టుకు తిరిగాడు మనందరం కూడా చూసిన తర్వాత కత్తి పట్టుకుని కట్టోట్లు పెట్టారు దోమల మీద దండయాత్ర చంద్రబాబు అయితే చేసేది ఇంకుడు గుంటలో మీ ఇంట్లో మీరు గుంట తవ్వి దాంట్లో గులకరాళ్ళు వేసుకోండి మీ వాన భూమిలోకి వెళ్ళాలి ఆ నీళ్ళే మీరు వాడుకోవాలి ఎందుకంటే వర్షాలు పడవు ఇంకోటి ఏదో పెడతాడు అదేంటి ఇంకుడు గుంటలు కాకుండా నీరు చెట్టు నీరు చెట్టు మీ పొలంలో మీరే గోయి తవ్వుకుని ఆ గోతులో నీళ్ళు పెట్టుకుని వాన పడినప్పుడు ఆ నీళ్ళతో మీరు వ్యవసాయం చేసుకోవాలి ఎందుకంటే ఆయన ఉంటే వానలు పడవు కాబట్టి నీరు చెట్టు ఇంకుడు గుంటలో ఈ దోమల మీద దండయాత్రలో ఇరిగేషన్ అని చెప్పి అక్కడికి వెళ్ళి ఎయిర్ గన్నులు పెట్టి అనంతపూర్లో వాటర్ గన్నులు కొట్టాడు చేలో కట్టి మొత్తం గన్నులు ఎయిర్ గన్నులతో వాటర్తో మొత్తం పంటంతా పండించానని చెప్పడం ఇటువంటి పనికిరాని చెత్త కార్యక్రమాలు చేస్తారు ఆయన దగ్గర సర్టిఫికేట్ ఉంది ఏంటంటే ఆ సర్టిఫికేట్ ఆయనకి బ్రెయిన్ పని చేయట్లేదు ఒకటి మతిమరుపు వచ్చింది ఈ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది రేపే మర్చిపోతాడు రెండు ఆయన కిడ్నీలు లివర్లు హార్ట్ అన్ని కూడా సరిగ్గా పనిచేసేటువంటి పరిస్థితి లేదు ఆయనకి చర్మానికి సంబంధించినటువంటి వ్యాధులు కూడా ఉన్నాయని చెప్పి ఆయనే చెప్పాడు కాబట్టి ఇటువంటి రోగిష్టి వ్యక్తిని కనుక డెబ్బై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి ఇటువంటి రోగిష్టి వ్యక్తిని కనుక తీసుకొచ్చి అధికారంలో కూర్చోబెడితే ఈ రాష్ట్రం కూడా రోగిష్టి రాష్ట్రం లాగా అందరికి కూడా రోగిష్టి పరిపాలనతో మన అందరిని కూడా హాస్పిటల్